హాయ్ వ్యూవర్స్, వీడియో ఎలా స్టార్ట్ చేయాలన్నప్పుడు నాకు బాహుబలి సినిమానే గుర్తొచ్చింది. ఈరోజు కొణిదెల Pawan Kalyan అనే నేను అని pawan kalyan అనగానే బాహుబలి సినిమాలో ప్రభాస్ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా అసలు ఆ జనాల నుంచి వచ్చిన స్పందన ఉండిందే, అదే ఈరోజు కనపడింది. అసలు ఎవరి pawan kalyan అని చెప్పేసి ఒకవేళ ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఏది నేషనల్ లెవెల్లో ఇప్పుడు వాళ్ళంతా తెలుసుకుంటా ఉన్నారు. ఎందుకంటే మోదీ ఏంటి, అమిత్ షా ఏంటి, ఇంకా ఎంతోమంది హెమాహెమీలు ఉండగా ముందు చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేయంగా స్పందన వచ్చింది, గట్టిగా వచ్చింది, no doubt. But Pawan Kalyan వచ్చేసి pawan kalyan అనే నేను అనగానే అసలు ఒక్కసారిగా పంచభూతాలు కూడా అలా pawan kalyan దగ్గర ఆగాయి అన్న ఫీలింగ్ అనమాట. సో మరి ఈ pawan kalyan అసలు ఎవరు, ఈయన జర్నీ ఏంటి అన్నప్పుడు 1968 సెప్టెంబర్ 2న జన్మించాడు. చిన్నప్పుడు అందరిలాగే చదువంటే నచ్చి నచ్చక ఎగ్జామ్స్ రాసి మార్కులు వచ్చి రాక ఇలా ఉంటున్న మూమెంట్లో చిరంజీవి గారు చెప్పున్నారు, జీవితం ఇంపార్టెంట్, మార్కులు ఇవి కాదన్నారు. Then life ఏంటో చదవడం స్టార్ట్ చేశాడు ఆ pawan kalyan. ఇక అప్పటికి అతనికి చెగువేరా కానీ కమ్యూనిస్టుల యొక్క జీవిత చరిత్ర కానీ ఇవన్నీ చదువుతున్న మూమెంట్లో సమాజం, మనం పుట్టాము, ఏదో రోజు పోతాము, ఈ జన్మకు సార్థకత చేకూర్చుకోవాలంటే ఈ సమాజానికి మేలు చేసినప్పుడే అది సార్థకత చేకూరినట్టు. మరి ఏం చేయాలి, నాకేమొచ్చు అనుకుంటూ ఉన్నప్పుడు నేను అది చేస్తా ఇది చేస్తా అంటూ ఉన్న మూమెంట్లో చిరంజీవి గారు చెప్పారు, సరే చేద్దువు, ముందైతే నువ్వు ఆల్రెడీ మార్షల్ ఆర్ట్స్ ఇవన్నీ నేర్చుకుని ఉన్నావుగా, నీకు యాక్టింగ్ స్కిల్స్ అవన్నీ కూడా వచ్చు కదా, సినిమాల్లో నటించు, సక్సెస్ కాకపోతే నీ ఇష్టం, నీకు నచ్చింది చేసుకుందుగా అని అన్నారు. Then అలా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో జర్నీ స్టార్ట్ అయింది. అది యావరేజ్ అండ్ చిరంజీవి తమ్ముడురా అన్నారు. కానీ ఇక ఆ తర్వాత ఒక్కొక్క సినిమా ఒక్కొక్క సినిమా రిలీజ్ అవుతున్న మూమెంట్లో ప్రతి సినిమాలో కూడా pawan kalyan అంటే అతను ఒక రేంజ్రా, pawan kalyan అంటే అరే మన ఫ్రెండ్ని చూసినట్టుందిరా, అరే మనల్ని మనం చూసుకున్నట్టుందిరా అంటే జనాలంతా ఓన్ చేసేసుకున్నారు. Then ఆ పవన్ కళ్యాణ్ని పవర్ స్టార్ చేసేసారు. ఇలా లైఫ్ వెళ్తూ ఉంది. Then సమాజానికి ఏదో చేద్దాం ఏదో చేద్దాం అన్న ఫీలింగ్ అతనిలో ఉంటూనే ఉంటూనే ఉంది. అటువంటి మూమెంట్లోనే కామన్ మ్యాన్ ప్రొడక్షన్ ఫోర్స్ పుట్టుకొచ్చింది. కోటి రూపాయలు అప్పటికప్పుడు విరాళం ఇచ్చేస్తున్నారు. ఏం చెప్పారు? మన సమాజంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద పోరాటం అన్నారు. అప్పుడు ఆయన ఓ రకంగా ప్రజా జీవితంలోకి ఎంటర్ అయినట్లు లెక్క.
సమాజానికి తన వంతు సాయం చేయడానికి ఎంటర్ అయినట్లు లెక్క. ఇక ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీ పెట్టారు చిరంజీవి గారు. దానికి యూత్ వింగ్కి ఈయనే మెయిన్గా ఉన్నారు. అసలు ఓ రేంజ్లో ప్రచారం చేశారు, సభలు సమావేశాల్లో దంచి కొట్టున్నారు, కాంగ్రెస్ని పంచులు ఓడకూడదు అన్నట్టు గట్టిగా మాట్లాడారు, చాలా అగ్రెసివ్గానే క్యాంపెయిన్ చేస్తున్నారు, అంతా నడిచింది. బట్ చిరంజీవి గారు ఏం చేస్తున్నారు, గెలిచిన తర్వాత రాష్ట్ర విభజన అంటూ అంశం తెర మీదకి వచ్చిన తర్వాత, అటు జగన్మోహన్ రెడ్డి వచ్చి వాళ్ళ నాన్నగారు చనిపోయిన సపరేట్ పార్టీ పెట్టిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ కూలిపోయేటటువంటి సందర్భంలో ప్రజారాజ్యం పార్టీని చిరంజీవి గారు కాంగ్రెస్లో విలీనం చేశారు. అది ఏమాత్రం కూడా పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదు. దాన్ని ఏం చేశారు, ఇక దూరంగా ఉన్నారు రాజకీయాలకి. స్టేట్ డివైడ్ అయింది. Then ఇంకా ఆయన మనసులో ఒకటే ఉంది, ఇలా ఉంటే కాదు, ఖచ్చితంగా నా వంతు ఈ సమాజానికి మేలు చేయాలంటే రాజకీయాలకు ఉండాల్సిందే అనుకున్నాడు. Then Janasena పార్టీని ఒకటి పెట్టారు. కర్త కర్మ క్రియ మొత్తంగా తానే. జనసేన పార్టీ పెట్టినప్పుడు కూడా తాను ఒక్కడే మాట్లాడి ఉన్నాడు. బట్ ఆ పార్టీ సిద్ధాంతాలు ఎవరు ఏంటి చెప్పాల్సింది చెప్పున్నారు. ఆ మూమెంట్లో నేను ఎన్నికల్లో పోటీ చేయను ఇప్పుడు, కానీ అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు గారికి, గుజరాత్ని అద్భుతంగా డెవలప్ చేసినటువంటి మోదీకి నేను సపోర్ట్ ఇస్తున్నా అన్నారు. Then NDA కూటమి ఏపీలో అధికారంలోకి వచ్చింది. ఇక ఆ తర్వాత ఏమైంది, ఈయనని రెచ్చగొడతా మొదలెట్టున్నారు జనాలు అండ్ మరి కొంతమంది రకరకాలుగా అనుకోండి. పాపం రాజకీయాల గురించి అంత అవగాహన ఉన్నటువంటి ఈ మనిషి రాజకీయాల ట్రాప్లో పడిపోయాడు. పడిపోయి టీడీపీని విమర్శించాడు, బీజేపీని విమర్శించాడు, మోడీని విమర్శించారు, పాచిపోయిన లడ్డూలు అన్నారు, ఇక రకరకాలుగా మాట్లాడున్నారు. అలా ఆయన ఒక రకమైన ట్రాన్స్లో పెట్టి ఆయన నిజంగా సీరియస్లీ, మీరు వేరే విధంగా అనుకోవద్దు, ఆయన ఓ రకంగా బలిపశువుని చేసేసారు. ఎక్స్పెరిమెంట్స్ చేసి ఆయనని ఓ రకంగా రాజకీయంగా ఫెయిల్ అయ్యేలాగా చేశారని అనను కానీ రాజకీయంగా ఎన్నో నేర్చుకునేలా చేశారు. అందుకే 2019లో బీఎస్పీ, సిపిఐ, సిపిఎంతో కలిసి పోటీ చేసి కేవలం ఒక్క స్థానమే గెలిచారు. ఆ ఒక్క అతను కూడా వైసీపీలోకి వెళ్ళిపోయినాడు, ఇప్పుడు ఓడిపోయాడు అనుకోండి. Pawan Kalyan 2 చోట్ల పోటీ చేశాడు, భీమవరం, గాజువాక 2 చోట్ల ఓడిపోయాడు. అనరాని మాట్లాడినారు ఆయన్ని, వార్డు మెంబర్గా కూడా గెలవలేనటువంటి వ్యక్తి Pawan Kalyan అని, ప్యాకేజ్ చేస్తారని రకరకాలుగా మాట్లాడుతున్నారు. Then అప్పుడు ఒకటే అనుకున్నాడు, ఏ ప్రజలైతే తండోపతండాలుగా నా సభలు సమావేశాలకి ఫంక్షన్లకు వస్తున్నారో వారిని ఓట్ల రూపంలో నేను ఎందుకు మర్చుకోలేకపోతున్నాను అనుకున్నప్పుడు then తనకు అర్థమైందనమాట. సమాజంలో కులం, మతం, డబ్బు ఇంకా చాలా విషయాలు ప్రభావితం చేస్తాయి. అండ్ రాజకీయం అన్నాక ఒంటరిగానే వెళ్తే మగవాడు అన్నట్టు కాదు, తోపు అన్నట్టు కాదు, పొత్తులో భాగంగా అయినా సరే అప్పు నేను ఎదుర్కోగలిగినప్పుడే మనం నిలబడగలుగుతాం. అది కూడా ఏ రకంగా మన బలం ఏంటి, బలహీనతలు ఏంటి మొత్తం మనం తెలుసుకోగలగాలి.
అప్పుడే మనం వెళ్ళగలుగుతాం. ఒంటరిగా అన్నప్పుడు ఎస్ ఫైట్ చేయొచ్చు, పోరాటం చేయొచ్చు ఏదైనా. బట్ రాజకీయంగా అన్నప్పుడు ఎత్తులు పై ఎత్తులు, అదేవిధంగా కలుపుకుపోవటాలు, దూరం పెట్టడాలు 1.25 లక్ష ఉంటాయి. అనరాని మాటలు ఈయన అంటూ ఉన్నారే, ఆ మూమెంట్లో ఈయనకు సపోర్ట్ వస్తుంది ఎవరు ఏంటన్నప్పుడు టీడీపీ వాళ్ళు కనిపించారు. అండ్ అప్పటికే బీజేపీ వాళ్ళతో ఫ్రెండ్షిప్గా ఉన్నారు, ఎన్డీఏలో భాగంగా ఉన్నారు 2019 ఎన్నికల తర్వాత. Then ఇంకొకటే అనుకున్నాడు, వైసీపీ అనే అరాచక పాలన అంతం అవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడే వ్యక్తి ఏ మాత్రం పరిపాలన అనర్హుడైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మనం నెత్తిన పెట్టుకుంటున్నామంటే కారణం ఎవరు ఏంటంటే జనాల్లో ప్రాపర్ అవేర్నెస్ పట్టరావాలి, అండ్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చనీయకుండా చేయాలి. దానికి ఇంకేం చేయాలి, పొత్తులో భాగంగా ముందుకు వెళ్ళాలి. అందుకు గాను గౌరవప్రదమైనటువంటి సీట్లు ఇస్తే చాలు మనకి, ఎన్ని మెట్లు దిగుదాం అనుకుని ఎప్పుడో చెప్పున్నాడు. ఇక అప్పటి నుంచి నేను టార్గెట్ చేశారండి. ఒక రోజే అంటే ఒక పేరు నానంటే రకరకాలుగా గలీస్థానంగా ఈయన భార్యల గురించి, పిల్లల గురించి, తల్లి గురించి, ఈయన చివరికి ఈయన కులం గురించి కూడా రకరకాలుగా ఇందులో కాపుల చేత తిట్టించాడు, సినిమాల చేత తిట్టించాడు, గబ్బు గబ్బు చేయించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. తట్టుకున్నాడు, తట్టుకున్నాడు, తట్టుకున్నాడు. ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నటువంటి మూమెంట్లో వెళ్ళాడు, సపోర్ట్ ఇచ్చాడు, టీడీపీతో కలిసి పోటీ అన్నాడు. ఇక అప్పటి నుంచి వైసీపీ వెన్నులో వణుకు మొదలైంది. ఏ రకంగా వీళ్ళు పొత్తు పెట్టుకొని కనుక వెళ్ళినట్టయితే ఈసారి Pawan Kalyan ఉన్నటువంటి క్లారిటీ దృష్ట్యా కాపులంతా కూడా ఆయన సైడ్ ఉండే అవకాశం ఉంది, అండ్ మెగా ఫ్యాన్స్ అంతా ఆయన సైడ్ ఉండే అవకాశం ఉంది, అండ్ చిరంజీవి అవునన్నా కాదన్నా రేపు తమ్ముడికే సపోర్ట్ ఇస్తాడు. మరో పక్క బాలకృష్ణ అటు సైడ్ ఉన్నాడు, టీడీపీకి సంబంధించి కాపు ఏమంటారు కాపు సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు అటు టర్న్ అవ్వచ్చు, ఇటు జనసేన ఉన్న వాళ్ళు కూడా ఇద్దరు కంబైండ్ వేలో కనుక వెళ్ళినట్టయితే మొత్తం ఏకమైపోతారు. అండ్ 2019 నుంచి 2024 మధ్యకాలంలో కమ్మ సామాజిక వర్గం మీద జగన్మోహన్ రెడ్డి అన్న పార్టీ వాళ్ళు చిమ్మిన విషయం ఏదైతే ఉందో వాళ్ళని, వాళ్ళ తాలూకు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న మనుషులను ఏకం చేసింది. ఎలా? జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి వ్యతిరేకంగా ఇలా మొత్తం సమీకరణలు కూడా చేసుకున్నారు వీళ్ళు. ఇంకేమనుకున్నారు, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని విడగొట్టాలి, విడగొట్టాలి, తెగ ట్రై చేశారు విడగొడదని, అస్సలు వల్లగాల. చివరికి బీజేపీ కూడా వచ్చి యాడ్ అయింది. Then ఇంకా సీట్లు అన్నప్పుడు 21 సీట్లు, ముందు 23, ఆ తర్వాత 21కి వచ్చింది. అక్కడ వచ్చేసేమో 3 ఎంపీ సీట్లు అనుకుంటే 2కి వచ్చింది. అప్పుడు కూడా Pawan Kalyan ఒకటే అన్నాడు, మీరు ఎవరి ట్రాప్లో పడొద్దు, ఏ ట్రాన్స్లో ఉండొద్దు, నన్ను నమ్మండి, ఈ ఒక్కసారిగా నన్ను ఫాలో అవ్వండి, మనం ఎన్ని సీట్లు తీసుకున్నామని కాదు ఎన్నింట్లో గెలిచి చూపించాలన్నది ముఖ్యం, అన్నింట్లో గెలిచి చూపిద్దాం అన్నాడు. మాట నిలబెట్టుకున్నాడు. 21కి 21 ఎమ్మెల్యే స్థానాలు గెలిచాడు, తర్వాత 2కి 2 ఎంపీ స్థానాలు గెలిచారు. నా భూత నా భవిష్యత్తు అన్నట్టు దేశ చరిత్రలో ఈ రేంజ్లో విక్టరీ అంటే అసలు ఎవరికీ లేదు, Jansean Party సాధించింది అని ప్రూవ్ చేసుకున్నాడు. ఎవరైతే ఈయనను అనరాని మాటలు అన్నారు, ఎవరైతే ఈయన మీద లేనిపోని నిందలు వేస్తారో వారందరికీ ఈరోజు ఒకే ఒక్క సమాధానం, Pawan Kalyan అనే నేను అంటూ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. చాలామందికి ఒక అనుమానం వస్తుంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు, Pawan Kalyan వచ్చేసి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారేంటి, ఆయన ఉప ముఖ్యమంత్రి కదా అని. ఉప ముఖ్యమంత్రి అనండి, బట్ అఫీషియల్గా అన్నప్పుడు చీఫ్ మినిస్టర్ చేత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేపిస్తారు, మిగతా మంత్రులు అన్నట్టుగానే then deputy సీఎంగా అన్నట్టు ఈయనకి ఇస్తారనమాట. సో డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు, ఆయనకి మరి ఏ పోర్ట్ఫోలియో, ఏ మంత్రిత్వ శాఖ ఏంటనేది మేబీ రేపేలోనే డిసైడ్ అవ్వచ్చు. సో కన్క్లూజన్, ప్రజల కోసం నిలబడ్డాడు. మధ్యలో ఆదరించట్లేదని ఆయనకు అనిపించినా లేదు వాళ్ళు ఆదరిస్తారని నాకు నమ్మకం ఉందనుకున్నాడు, వాళ్ళకి అండగా నిలబడ్డాడు. దాన్ని ప్రజలు తెలుసుకున్నారు, అరే మనం ఆయన్ని ఓడించినా మన కోసం నిలబడ్డాడ్రా, అటువంటి మనిషిని ఇంకా మనం ఓడిస్తామా, లైఫ్ లాంగ్ గెలిపించుకుంటాను ఉందారు అనుకున్నారు. ఆ రేంజ్లో గెలిపించేశారు. I'm sure ఏపీలో అద్భుతమైనటువంటి పరిపాలన మొదలైంది. నిన్నటి వరకు ఏపీ ఒక పిచ్చోడి చేతిలో ఉంది, పిచ్చోళ్ళ గుంపు చేతిలో ఉంది. ఈరోజు పిచ్చోడి చేతిలో ఉన్న రాయి ఏమైంది, దగదగా మెరుస్తూ ఒక వజ్రంలాగా పనిమంతుల చేతిలో పడిందని నేనైతే ఓపెనింగ్ అయితే చెప్పగలుగుతున్నా. మరి మీరేమంటారు? కింద కామెంట్లో తెలియచేయండి.